శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం సెప్టెంబర్ నెల మాస ఫలాల్లో భాగంగా mithuna rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు mithuna rashi అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే ఆర్ద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి వారందరూ, అంటే ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం mithuna rashi జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే లాభస్థానంలో గురురాహువులు సంచరిస్తున్నారు. ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవిబుధులు, చతుర్థంలో కుజుడు, పంచమంలో కేతువు, అలాగే భాగ్యస్థానంలో కుంభంలో శని ప్రవేశించి సంచరించడం అనేటువంటిది మంచి శుభ ఫలితాలను సూచిస్తోంది. కొన్ని విషయాల్లో, ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన విషయాల్లో కొంత ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటుంది. అయితే ఏ విషయాలన్నింటిలో బాగుంటోంది, ఏ విషయాల్లో ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి అంశాల గురించి కూలంకషంగా ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ మాసం లాభస్థానంలో ఉన్న గురు రాహువుల యొక్క సంచార రీత్యా ఈ మాసం మీరు ఏ పని చేపట్టినా చక్కగా ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. మీ మాటకు ఎదురుండదు. మీకు ఏ పని చేసినా లాభసాటిగానే ముగుస్తుంది. అది మీరు ఏ వృత్తి చేసినా, ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా కూడా పనిలో, వృత్తిలో చేసేటువంటి కర్మలో తప్పనిసరిగా లాభం ఉంటుంది. నూతనంగా కొత్త కొత్త అంశాలని కనిపెట్టి మరీ వాటి నుంచి మంచి ఆర్థిక లాభాలని పొందగలుగుతారు. జ్యేష్ఠ భ్రాత నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ, దేశ విదేశాల్లో ఉన్నటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్నేహితుల నుంచి కానీ ఆర్థిక సహకారం తప్పనిసరిగా మీకు లభిస్తుంది. సహజ సిద్ధంగానే మంచి సంభాషణ నైపుణ్యం ఉన్నటువంటి mithuna rashi వారికి ఈ మాసం ద్వితీయంలో ఉన్నటువంటి శుక్రగ్రహ సంచార రీత్యా మీ మాటలు ఎక్కువ మందికి నచ్చుతాయి. కనుక మీకు జనాకర్షణ, ధనాకర్షణ బాగా పెరుగుతుంది. ఇక్కడ ఈ రవి బుధుల సంచార రీత్యా ప్రతి పనిని చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అలాగే ప్రతి విషయంలోనూ రెండు విధాలుగా ఆలోచిస్తుంటారు. ఒకటి పాజిటివ్ వే, రెండవది నెగిటివ్ వే. అంటే ప్రతి పాయింట్లోనూ చేసేటువంటి, చెయ్యబోయేటువంటి ప్రతి పనిలోనూ మంచి చెడు రెండింటి గురించి చాలా న్యాయంగా, చాలా సమానంగా ఆలోచించి బేరీజు వేసి నిర్ణయం తీసుకోగలుగుతారు. ఈ మాసం ఒక చిన్న ఇబ్బంది ఏమిటంటే స్త్రీల వల్ల మీకు కొంత ధన నష్టం కానీ పరువు నష్టం కానీ కలిగే అవకాశాలు ఉన్నాయి. కనుక స్త్రీ మూలక వివాదాల్లో కానీ స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ నిర్ణయం తీసుకునే ముందు మీరు మీ ఆత్మీయులైనటువంటి వాళ్ళని కానీ జీవిత భాగస్వామిని కానీ అడిగి నిర్ణయం తీసుకునేటట్లయితే ఆ ఇబ్బందుల నుంచి బయటపడతారు. లేని పక్షంలో స్త్రీల వల్ల ధన నష్టం, పరువు నష్టం, అనేక రకాలుగా మాట పట్టింపులు రావటం ఇటువంటివన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. కనుక ఈ విషయంలో మిథున రాశి వారు ఈ మాసం జాగ్రత్త పడాలి. భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి శనిగ్రహ సంచార రీత్యా మీ అధికారానికి కానీ మీ యొక్క ఉద్యోగానికి కానీ వ్యాపారానికి కానీ ఎదురుండద్దు. చేసేటువంటి ప్రతి పనిలోనూ మీరు ముందంజలో ఉంటారు. మిగతా రాశుల వాళ్ళకంటే కూడా ముందంజ వేయగలుగుతారు. భూ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం కలిసి వస్తుంది. చక్కగా అనుకున్నటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఇకపోతే మిథున రాశి వారికి ఈ మాసం అదృష్టాన్నిచ్చేటువంటి దైవం అంటే పూజించవలసినటువంటి దైవం విష్ణుమూర్తిని పూజించాలి. అంటే విష్ణుమూర్తి యొక్క అవతారాలైనటువంటి వెంకటేశ్వర స్వామిని, శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. మీ వాహనాలకి కానీ మీరు ధరించేటువంటి దుస్తుల్లో కానీ మీ గృహాలకి కానీ వీలైనంత వరకు ఆకుపచ్చ రంగును వాడండి, అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. కనుక వీలైనంత వరకు ఎరుపు రంగుని అవాయిడ్ చేయండి, వాడవద్దు. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి వారం బుధవారం. అంటే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలన్నా, ప్రముఖుల్ని కలవాలన్నా, సమాజంలో పరపతున్నటువంటి వ్యక్తుల్ని కలవాలన్నా, మీరు పనిచేసేటువంటి వర్క్ ప్లేస్లో అధికారుల్ని కలవాలన్నా, మీకు సంబంధించిన వివరాలు అంటే మీ ఉద్యోగానికి సంబంధించినటువంటి రావాల్సినటువంటి విషయాలు కానీ చెప్పాల్సిన మాటలు కానీ చెప్పాలనుకున్నప్పుడు బుధవారం చెప్పండి, మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. పొరపాటును కూడా మంగళవారం ఇటువంటి ముఖ్యమైన పనులు చేయవద్దు. చేస్తే మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీరు ధరించవలసినటువంటి లోహం బంగారం. మీ శక్తి కొలది ఉంగరం కానీ చైన్ కానీ చేయించుకుని ధరించేటట్లయితే అది మీకు మంచి అదృష్టాన్ని తప్పనిసరిగా ఇస్తుంది. మీరు ఈ మాసం తప్పనిసరిగా వైష్ణవ దేవాలయాల్లో ఏదో ఒక దాన్ని దర్శించడం అనేటువంటిది జరుగుతుంది.
వైష్ణవ దేవాలయాలంటే వెంకటేశ్వర స్వామి గుడి, రంగనాయక స్వామి గుడి, అలాగే శ్రీకృష్ణ మందిరం, రామాలయం, ఇటువంటి వాటిల్లో మంచి పుణ్యక్షేత్రాలను సందర్శించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది మీకు మంచి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు వస్తాయి. వచ్చినప్పటికీ మీదే పైచేయి అవుతుంది, మీ మాటే నెగ్గుతుంది. అలాగే ఈ మాసం మరి ముఖ్యంగా mithuna rashi వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన ఏమిటంటే, స్త్రీ సంతాన విషయంలో మంచి పురోగతి లభిస్తుంది. స్త్రీ సంతానం యొక్క అభివృద్ధిని చూసి చాలా సంతోషపడతారు. స్పెక్యులేషన్కి సంబంధించిన వ్యాపారాలు అంటే కమిషన్ బిజినెస్లు కానీ, స్పెక్యులేషన్కి సంబంధించిన వ్యాపారాలు కానీ చేసేటువంటి వాళ్ళకి ఈ మాసం పరిపూర్తిగా కలిసి వస్తుంది. మీరు ఏం చేసినా కూడా బాగుంటుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం కొంచెం ఆచితూచి పెట్టుబడులు పెట్టండి. ఈ మాసం అయితే బాగుంది, ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఈ మాసం మీరు మంచి పాజిటివ్ దృక్పథంతో ముందుకు వెళ్ళండి. ఇందాక ఒక మాట చెప్పడం జరిగింది మీకు, ప్రతి విషయంలోనూ రెండు రకాలుగా ఆలోచించడం అనేటువంటిది చేస్తారు. దాంట్లో ఒకటి పాజిటివ్గా ఆలోచిస్తారు, ఒకటి నెగిటివ్గా ఆలోచిస్తారు. అంటే ఒక ప్రాజెక్ట్ చేపట్టారనుకోండి, దాంట్లో ఉన్నటువంటి వచ్చే లాభాల గురించి ఆలోచిస్తారు, నష్టాల గురించి ఆలోచిస్తారు. కానీ ఈ మాసం గ్రహగతులు దాదాపు అనుకూలంగా ఉన్నాయి కనుక ఒక్క స్త్రీ మూలక వ్యవహారాల్లో మాత్రమే జాగ్రత్తగా ఉండాలి కనుక మిగతావన్నీ బాగున్నాయి కనుక పాజిటివ్ దృక్పథంతో దూసుకు వెళ్ళండి, మంచి విజయాల్ని పొందగలుగుతారు. అలాగే చక్కటి సంగీతం వినటానికి ఇష్టపడతారు, మంచి ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాలను చూడటానికి ఇష్టపడతారు. విందు వినోద కాలక్షేపాలతో ఈ మాసం ఉంటారు. తప్పనిసరిగా శుభకార్యాలు జరుగుతాయి మీ ఇంట్లో. తప్పనిసరిగా మీరు శుభకార్యాలకు అటెండ్ అవుతారు. అట్లాగే శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేయటం కూడా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ మాసం ఈ స్త్రీ మూలక వివాదాల జోలికి దూరంగా ఉండటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఇంకా చేసుకోగలిగినటువంటి వాళ్ళు భృగు పాశుపత హోమాన్ని కనుక జరిపించుకోగలిగేటట్లయితే ఈ స్త్రీ మూలక వివాదాలు, ధన నష్టం ఇటువంటివి జరగకుండా ఉంటాయి. కనుక వీలైనంత వరకు ఈ పరిహారాన్ని పాటించడానికి ప్రయత్నం చేయండి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని mithuna rashi వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.